Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో YSR pension కానుక 3000 రూపాయల కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తని అందించడం జరిగింది. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల కేంద్రాల వద్ద పెన్షన్ని పంపిణీ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. రేపు ఉదయం నుంచి పంపిణీ ప్రారంభించాలని అధికారుల్ని ఆదేశించారు. సచివాలయ కేంద్రాల వద్దకు రాలేని దివ్యాంగులు, వృద్ధులకు ఇంటి వద్దే అందించాలని తెలిపింది. రేపు ఉదయం 9 నుంచి సాయంత్రం 6 వరకు సచివాలయాలు తెరిచి ఉండనున్నాయి. ఏప్రిల్ 6లోగా ప్రక్రియ పూర్తి చేయాలని సూచించారు. కాగా వాలంటీర్లు పెన్షన్లని పంపిణీ చేయొద్దంటూ ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఆంక్షలని విధించడం జరిగింది. రేపటి నుంచి ఏప్రిల్ 6వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారందరికీ ఈ YSR pension కానుక ద్వారా అందించే 3000 రూపాయల పెన్షన్ని అందించనున్నారు.